తెలంగాణలో పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పరీక్షా కేంద్రాల్లో ప్రశాంతంగా పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంచిర్యాల జిల్లాలోని పదో తరగతి పరీక్షా కేంద్రంలో గందరగోళం ఏర్పడింది. మంచిర్యాల పట్టణం బాయ్స్ హైస్కూల్ పరీక్షా కేంద్రంలో పదో తరగతి ఫస్ట్ పేపర్లో పేపర్ బండిల్స్ మారటం కలకలం రేపింది. పేపర్ బండిల్స్ మారిన విషయం గమనించకుండా పరీక్షలు నిర్వహించారు సెంటర్ నిర్వాహకులు. సుమారు రెండు గంటల సమయం పరీక్షలు రాశాక పరీక్షా పేపర్ బండిల్స్ మారినట్లు గుర్తించారు. హుటాహుటిన మళ్లీ పేపర్ బండిల్స్ ను తెప్పించారు. దాదాపు రెండు వందల నలభై మంది విద్యార్థుల పేపర్లను మార్చి మరోసారి మొదటి పేపర్ బండిల్స్ తెప్పించి పరీక్ష నిర్వహించారు. ఉన్నతాధికారులకు విషయం తెలియడంతో సెంటర్ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పేపర్ బండిల్స్ మార్చి పరీక్ష లేటుగా నిర్వహించడంతో ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ చేరుకున్నారు. పరీక్షా కేంద్రాన్ని పరిశీలించారు. జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్యపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటనపై దర్యాప్తుకు ఆదేశించారు.